సూపర్ స్పెషాలిటీలో ఉండేటటువంటి డాక్టర్ని ఒక రోడ్డు మీద తీసుకొచ్చి క్యాంప్ పెట్టారు. కొట్టండి తప్పదు. సో ఈ డాక్టర్స్ ఇప్పుడు ఎందుకు సన్మానిస్తున్నాం? అక్కడ కొన నిన్ను నిన్నే నిలబడి, నువ్వు అటు అవును, నువ్వు నిలబడి నిలబడి. ఎందుకు సన్మానిస్తున్నాం? సన్మానం కాదు. Where there is no doctor, doctor లేని చోట అని ఒక పుస్తకం మనం చదివినాం. మేము అడవిలో ఉన్నప్పుడు ఫారెస్ట్లో ఉండేవాళ్ళం టూ ఇయర్స్. అది ఎవరు పోరు ఆఫీస్ మేడం ఫారెస్ట్ అంటే ప్రపంచంలో ఎవరు పోరు, మనుషులే తప్ప. అక్కడ ఇలాంటి డాక్టర్ల బృందం వాళ్ళు వచ్చేవారు. అంటే మనకు చాలామంది డాక్టర్లు అంటే వారు కూడా ఏ వీలే ఏందని అనుకుంటారు. సరే, ఇటువంటి మెడికల్ క్యాంప్ చాలా ఇంపార్టెంట్. ఏంటంటే ఒక పెద్ద భవనంలో ఉండేటటువంటి డాక్టర్లు ఒకసారి గ్రామ పునాదులోకి ఇక్కడికి వచ్చి చూశారు. సో ఇక్కడ దగ్గరికి వచ్చినప్పుడు నాలాంటి గద్దరు కూడా డాక్టర్ అమ్మ దగ్గర పోయి చేయి చూసుకునే అదృష్టం దొరుకుతుంది. కాబట్టి క్యాంపులో ఉన్న గొప్పతనం ఏంటంటే డాక్టర్లకు రెండు విషయాలు అర్థమవుతాయి. The different patients, వీళ్ళు ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ వచ్చి వచ్చే పేషెంట్ అంతా పైసలు గీసలు ఇచ్చి రాం కాబట్టి మీకు చాలా సభ్యంగా ఉంటాం, దండం పెడతాం, చాలా పొలైట్గా ఉంటాం. పెద్ద హాస్పిటల్కి వచ్చిన పేషెంట్ వాడు రావడం రాంతే అది ఎవరే మీరు బీపీ అంటాడు, ఇక్కడ అట్లా ఉండదు. కాబట్టి గ్రామాలలో కానీ ప్రజల దగ్గరికి వెళ్ళే డాక్టర్ కానీ స్ట్రీట్లోకి వెళ్ళే డాక్టర్లు ఉంటారు. చాలామంది మేము మెడికల్ క్యాంప్ పెట్టేసినాము, రక్తం ఇచ్చినాము, మేమంతా ఇది చేసినాము అనే దాన్ని thanks చెప్తూనే అటువంటి డాక్టర్లు మనం మేము గౌరవించుకుంటున్నాం. A doctors on the street కొట్టని చంపి వీళ్ళ కొత్త జీవితం కూడా అర్థమైంది. చాలా కొత్త జీవితం, మనుషులు ఇట్లా ఉన్నారా నా దేశంలో, ఈ విధంగా ఉందా మెడిసిన్స్, ఈ విధంగా ఫార్మసీ ఉందా, మేము ఎంబీబీఎస్ కానీ ఇంత ఇంత గొప్ప చదువులు చదివి త్యాగం చేసిన అవి ప్రజలు చూస్తారు. Life long education. కాబట్టి ఈ క్యాంపుకు ఆ డాక్టర్ల గారికి వీళ్ళందరికీ నా తరఫు నుంచి చాలామంది పేషెంట్ల తరఫు నుంచి వందనాలు చెప్తూ నేను వారిని గౌరవిస్తున్నాను.
Come close, please. Yes, you. Yes, yes.
Medical camp medical camp medical camp medical camp.
గారికి శాలువతో సత్కరిస్తున్న కృష్ణన్న గారు, అదేవిధంగా చప్పట్లు కొట్టాలి. అదేవిధంగా వీరస్వామి డాక్టర్ సాబ్కు శాలువతో సత్కరిస్తున్న
డాక్టర్ అంటే ప్రాణాన్ని రక్షించేవాడు, అంటే అది తిరిగి రాదు. మీరు ఎవరు camp.
Hello everyone, this is your Mannara Chopra and please subscribe to City Light E News.
Hi, this is Raghu Kunche. Please subscribe City Light E News.
This is Amardeep Chaudhary. Uh, please subscribe to City Lights E News. Watch it.
Hello everyone, నా పేరు ఊహ. అందరూ సబ్స్క్రైబ్ చేయండి City Lights. Thank you.
Hi, this is Adi Pinisetty. Subscribe to City Lights E News.
అందరికీ నమస్కారం, నేను మీ Nikki Galrani. Do subscribe to City Lights E News.
అందరికీ నమస్కారం, నేను మీ Payal Rajput. Please subscribe to City Light E News. Thank you.
Please do subscribe to City Lights E News.
I'm Sanvi Meghna. Please subscribe to City Light E News.
This is Manas Nagulpalli. Please like, share and subscribe to City Lights E News.
నేను మీ Lahari Sharif. City Light E News మీ మీ ముందుకు వచ్చేసింది. So be ready for new updates and everything. So please subscribe City Light E News.
Hi guys, this is Kajal. Do subscribe to City Light E News.
నేను మీ సెట్. సో మీ అందరినీ సెట్ చేయడానికి సిటీ లైట్ ఈ న్యూస్ అని ఎక్సైటింగ్ అప్డేట్స్తో రాబోతుంది. So do subscribe to City Light E News.
నేను మీ Vishwa. Subscribe to City Light E News.
Subscribe to City Light E News.
మరిన్ని వీడియోస్ కోసం, మరిన్ని అప్డేట్స్ కోసం please subscribe to City Light E News.
Hi, this is Geeta Bhagat. Please subscribe City Light E News.